Hi friends, welcome to my channel Rj Creation Traveller. మనం వచ్చేసి ఇప్పుడు ఉత్తరాఖండ్లోని dhari devi మాత ఆలయం దగ్గర ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి మనము ఈ ఆలయానికి ట్రిప్ అయితే వేయడం జరిగింది ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్రకి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క ఆలయం విశిష్టత ఏంటిదంటే, ఈ dhari devi ఆలయం భారతదేశంలోని ఉత్తరాఖండ్లోని గర్వార్ ప్రాంతంలో శ్రీనగర్ రుద్రప్రయాగ్ అలకానంది నది ఒడ్డున ఈ యొక్క దేవాలయం అనేది ఉన్నదన్నమాట. ఈ గుడిలో దేవి రూపం ఉదయం బాలికగా, మధ్యాహ్నం యువతిగా, సాయంత్రం వృద్ధ స్త్రీగా మారుతూ పూజలు అందుకుంటుందన్నమాట. సో గర్భగుడి అమ్మవారి పై భాగం మాత్రమే ఇక్కడ ఉంటుందన్నమాట. మిగతా విగ్రహం కింది భాగం కాళీమఠలో ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఆమెను కాళీదేవిగా పూజిస్తారన్నమాట. ఈ ఆలయంలో భారతదేశంలోని 108 శక్తిపీఠాలలో ఈ యొక్క ఆలయం కూడా ఒకటనమాట. ఆమె ఉత్తరాఖండ్ పోషక దేవతగా, చార్ధామ్ల రక్షకురాలుగా పరిగణించబడుతుంది. అదేవిధంగా ఈ ఆలయం దాదాపు 8 శతాబ్దాల క్రితం నాటిది. ఈ ఆలయానికి పైకప్పాసాలు ఉండదన్నమాట. సో ఈ విధంగా అయితే ఈ యొక్క చార్ధామ్ యాత్ర అయితే మేము చేస్తున్నప్పుడు మాకు దారిలో ఈ యొక్క ఆలయానికి డ్రైవర్ అయితే మాకు తీసుకెళ్ళాడు. సో చాలా అద్భుతంగా అనిపించింది. మాకు తెలియదు కాబట్టి ఇక్కడ శక్తిపీఠం అని తెలియదు. dhari devi ఆలయం దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చినాక అప్పుడు మాకు ఈ యొక్క అమ్మవారి శక్తిపీఠం అని తెలిసింది అనమాట. మా అదృష్టంగా భావిస్తున్నాం ఇలా దర్శనం చేసుకోవడం. సో ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. అదేవిధంగా మనము చరిత్రలోకి వెళ్ళినట్టయితే క్రీస్తు శకం 1882లో కేదార్నాథ్ ప్రాంతాన్ని ఒక ముస్లిం రాజు పడగొట్టి మసీదు నిర్మించాలనేసి ప్రయత్నం చేసిండనమాట. అక్కడ ఆ రాజు చేసిన అపచారంతో కొండ చర్యలు విరిగిపడి కేదార్నాథ్ ప్రాంతం మొత్తం నీలమట్టమైపోయిందనమాట. అయితే దేవి మహత్యాన్ని ప్రత్యక్షంగా చూసిన ఇస్లాం రాజు తన ప్రయత్నాన్ని ఆపుకున్నాడు. కాళీమఠలో నిజానికి అమ్మవారు మిగతా శరీర భాగం ఉండదు. ఆ స్థానంలో ఒక స్త్రీ యంత్రాన్ని మాత్రమే పూజిస్తారు. దీనిని ఆదిశంకరాచార్యులు స్థాపించారనేసి పురాణాలు చెబుతున్నాయి. ఈ పీఠానికి ఉత్తర దిశలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం ఉంటుందన్నమాట. అంటే మన కేదార్నాథ్ ఆలయం అనమాట. సో మనం జాగ్రత్త చేసేసుకున్నాం కదా, అదే అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ 2013 జూన్ 16న అలకానంది పక్కన ఇది హైడ్రో ఎలక్ట్రికల్ ఆనకట్ట నిర్మిద్దామనేసి అమ్మవారిని అక్కడ నుంచి తొలగించి అలకనంద నదికి దాదాపు 611 మీటర్ల ఎత్తులో వేరే ప్రదేశంలో నిర్మిద్దామనేసి అనుకున్నాను అనమాట. సో దానివల్ల అమ్మవారి విగ్రహం తరలించిన తర్వాత కొన్ని గంటలకే వర్షము మొత్తం అన్ని పడేసేసి వరదలు వచ్చేసి మొత్తం కొండ చర్యలన్నీ విరిగి కొట్టుకుపోయినాయన్నమాట. కొట్టుకుపోతే ఇక్కడ వీళ్ళు అర్థం చేసుకున్నారు ఏంటంటే, దేవతలను అసలు స్థానం నుంచి తీయడం వల్ల ఇలా జరిగిందనేసి మళ్ళీ ఆమె విగ్రహాన్ని మళ్ళీ యథాస్థితిగా ఎక్కడి నుంచి అయితే తీశారో అక్కడనే నిర్మించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ విధంగా మా యొక్క యాత్ర అయితే జరిగింది. ఒక dhari devi అమ్మవారి ఆలయం ఆజ్ఞ ఉంటే తప్ప మనం పోలేము. సో ఈ విధంగా అయితే మనం దర్శనం అయితే చేసుకున్నాం. మంచిగా చాలా చక్కగా దర్శనమైంది. సో మీరు కూడా దర్శనం చేసుకునే వాళ్ళు చూసుకోండి. సో టెంపుల్ కూడా ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం కిందికి దిగేటప్పుడు ఎలా ఉంది, పైకి వచ్చేటప్పుడు అలాగా ఉంటుంది. ఏదైతే వెళ్తామో అదే దారిలో మళ్ళీ పైకి వస్తాము. ఈ విధంగా అయితే మేము చాలా అద్భుతంగా ఈ యొక్క ఆలయ దర్శనాన్ని కేదార్నాథ్లో ఉత్తరాఖండ్లో దర్శించుకోవడం జరిగింది. చార్ధామ్ యాత్రలో వెళ్ళాలనుకునే వారు కూడా వెళ్ళొచ్చు. చలికాలంలో వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఇంకా వాతావరణం చూసుకొని వెళ్ళాలి.
ఆ విధంగా వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అక్కడ చలికి స్వెటర్లు వేసుకొని వెళ్తూ ఉంటే ఎక్సర్సైజ్ అవుతుందన్నమాట బాడీకి. అక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఫుడ్ అయితే ఒకటి క్యారింగ్ చేసుకోవాలి, లేదంటే తినలేము. ఫ్రూట్స్ మాత్రం తింటే బెటరు. అక్కడైతే ఫుడ్ అయితే బాగుండదు అన్నమాట. మొత్తం ఆలుగడ్డ పప్పులు వేసేస్తారు, కడుపు ఉబ్బిపోతుంది, చాలా బాధ బాధ ఉంటుంది అనమాట. ఎవరి బాధ వాళ్ళకే ఎరుక ఉంటుంది. సో మనమైతే తినాలని అడగాలి కాబట్టి నడుచుకుంటూ వచ్చేసినాం. మొత్తానికి అయితే టెంపుల్ లోపలికి అయితే వచ్చేసినాం. సో టెంపుల్ స్టోరీ అయితే విన్నారు కదా, ఆ విధంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మంచి మంచి ప్రాంతాలని విజిట్ చేసి వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే నేనైతే బాగా అద్భుతంగా అయితే వీడియోలు తీయడం జరుగుతున్నా. నా వీడియో ఎలా ఉన్నా కానీ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఏదో ఒకటి కామెంట్ చేయండి. సో పైన ఇంకోటి ఏంటంటే గుడికి వెళ్ళేటప్పుడు పైన మనకి బెల్ట్లు అయితే అలౌడ్ లేవు అనమాట. తోలు బెల్ట్ కాబట్టి మనకి అది తీసేసి వెళ్ళాలి. సో ఇక్కడ ఉన్నది అదే అనమాట. ఈ ఆలయంలోకి జంతువులకు సంబంధించిన చర్మంతో తయారు చేస్తారు కాబట్టి బెల్ట్లు, ఆ బెల్ట్ అనేది ఇక్కడ లోపలికి అలౌడ్ లేదనమాట. సో ఇప్పుడు చూపిస్తాను, మనకి లోపల బెల్ట్ అలౌడ్ లేదని ఇక్కడ చెప్పారు ఆల్రెడీ. సో అతను తీస్తున్నాడు కదా బెల్ట్, సో నేనైతే తీసేసిన ఆల్రెడీ. చూడండి కనిపిస్తుందిగా, ఎదురుగా ఉన్న అతను ఒక బెల్ట్ తీసేస్తున్నాడు. బెల్ట్ తీసేసి దర్శనం అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే బెల్ట్ అయితే అలౌడ్ లేవు ఈ యొక్క టెంపుల్కి. సో ఈ యొక్క శక్తిపీఠం చాలా అద్భుతంగా ఉన్నది. 3 రూపాయలుగా ఇక్కడ అవతరిస్తారన్నమాట. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మా దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చినాం. సో ఇక్కడ బయట వాతావరణం అయితే ఎంజాయ్ చేస్తున్నాను. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది ఇక్కడ వాతావరణం అయితే. మొత్తం కొండలు, అప్పట్లో మహాభారతం జరిగిన ప్రదేశాలు కూడా ఇక్కడే ఉన్నాయి. శ్రీకృష్ణుడు నడిచిన వెళ్ళమాట. ఇక్కడ దేవతలు అందరూ ఇక్కడ తిరిగిన ప్రదేశం అనేసి ఇక్కడ దేవభూమి అని పిలుస్తారనమాట. సో ఇక్కడైతే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే వాతావరణం అయితే. మీరు కూడా వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా వెళ్ళండి, ఫ్లైట్లోనే వెళ్ళండి. ఫ్లైట్లో వెళ్ళి అక్కడ నుంచి ఖచ్చితంగా కార్ అయితే క్యారీ చేయాల్సిందే. ఎందుకంటే పైనకి అలౌట్ లేదు, కార్ ఏమంటారు ఫ్లైట్స్ అయితే ఉండవు, హెలికాప్టర్ ఉంటుంది కానీ కేవలం కొంత దూరం మాత్రమే రావాల్సి వస్తుంది. అక్కడ నుంచి మళ్ళీ ఫ్లైట్ ఎక్కాలి, పోవాలి. సో అమ్మవారు అయితే చూస్తున్నారు కదా, మేము మధ్యాహ్నం సమయంలో వెళ్ళాం కాబట్టి అమ్మవారిని ఈ విధంగా దర్శనం చేసుకుంటున్నాము. చెప్పాను కదా పై భాగమే ఉంటుందనేసి. సో మిగతా భాగం కాలికట్లో ఉంటుంది. సో ఈ విధంగా అయితే దర్శనం అయితే పూర్తిగా కంప్లీట్ చేసుకొని ఇక బయటకు అయితే రావడం జరుగుతుంది. మా ఎక్స్పీరియన్స్ అయితే ఎట్లా ఉందంటే లాస్ట్కి వస్తే చార్ధామ్ యాత్ర చేసి చార్ చార్ అయినట్టు అనిపించింది అనమాట. ఆ విధంగా అయితే అలసిపోయినాం, మొత్తం అలసిపోయినాం. ఎట్లా అంటే కంటికి నిద్ర లేదు, కడుపుకి తిండి లేదు కూడా ఆ విధంగా అయితే ఉన్నదన్నమాట. ఇక్కడ ఫుడ్ అయితే మనం తెలంగాణలో అయితే అసలు తినలేరు, తెలంగాణ ఆంధ్ర సైడ్ ఎవరు తినలేరు అనమాట. సో ఈ విధంగా అయితే ఫుడ్ అయితే అట్లా ఉన్నది, తినలేము అసలు.
ఆ జ్యూసుల మీద బతకాలి, ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ మీద బతకాలి, కానీ ఫుడ్ అయితే తినలేము. కొన్ని కొన్ని ప్లేస్లలో ఫుడ్ బాగుంటుంది, కొన్ని ప్లేస్లు అయితే ఇక ఎందుకురా నాయనా ఫుడ్ అవసరమా అన్నట్టు ఉంటుంది అనమాట. ఆ విధంగా అయితే ఉన్నది. సో ఇంటికాడికి వెళ్ళి క్యారీ చేసుకుంటే ఇక్కడ ట్రావెల్ చేసేవాళ్ళు చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంతటితో సమాప్తం. వీడియో ఎలా ఉందో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. So thank you for watching. Bye bye.